మంచు విష్ణు కన్నప్ప ఈ సినిమాలో ఆల్మోస్ట్ భారతదేశంలోని టాప్ స్టార్లు అందరూ నటించారు. ఇక్కడ సౌత్లో మోహన్ బాబు గారు, ప్రభాస్ గారు ఉన్నారు. ఆకాశం పంతుల్ని పక్కన పెట్టేద్దాం. కన్నడ శివరాజ్ కుమార్ గారు ఉన్నారు, మోహన్ లాల్ గారు ఉన్నారు, మమ్ముట్టి గారు కూడా ఉన్నారని చెప్తున్నారు. మరి నిజమో అబద్ధమో తెలియదు. చిరంజీవి గారి వాయిస్ కూడా వాడుకుంటారు అని ఒక టాక్ వచ్చింది, అదైతే అబద్ధం. ఒక్క రజనీకాంత్ గారు ఒకరు ఉండుంటే బాగుండేదేమో అని కూడా అనిపిస్తుంది. బ్రహ్మానందం గారు, సప్తగిరి గారు, ఆల్మోస్ట్ అందరూ మంచి స్టార్ కాస్టింగ్తో రిలీజ్ అవబోతున్న సినిమా. మామూలుగా అయితే బకాసం పంతులైనా మోహన్ బాబు గారైనా సినిమా అయిపోయిన తర్వాత ఇంకా రిలీజ్ చేసేయడమే. కానీ ఈసారి ఎందుకో గుజరాత్కి, కుంభమేళాకి, ప్రయాగరాజ్కి ఇలా పరమేశ్వరుడికి సంబంధించిన అన్ని పుణ్యతీర్థాలన్నీ హెలికాప్టర్ వేసుకుని మరీ తిరుగుతున్నారు. మన గుజరాత్కి వెళ్ళి గుజరాత్ ముఖ్యమంత్రిని కూడా కలిసి వచ్చారు. దీన్ని బట్టి ఏమర్థమైంది? సినిమాలో కంటెంట్ ఉన్నా లేకున్నా అందరూ చూడాల్సిందే అనేలాగా ప్లాన్ చేసుకుంటున్నాడు మన బకాసం పంతులు గారు. నిజానికి మొన్న ఎప్పుడో రావాల్సిన సినిమా డిసెంబర్లో పుష్ప 2 వల్ల ఆగిపోయిందో, లేకపోతే సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, తర్వాత గేమ్ చేంజర్ ఇలాంటి సినిమాల ముందు రిలీజ్ చేసి బోల్తా పడ్డం ఎందుకు అనుకున్నారో ఏమో తెలియదు. కానీ మొత్తానికి ఇప్పుడు వచ్చే ఫిబ్రవరిలో ఈవెంట్ ఉంటుంది కాళహస్తిలో, తర్వాత ఏప్రిల్లో సినిమా రిలీజ్ ఉంటుంది. రజనీకాంత్ గారు కూడా ఉండింటే ఇంకా బాగుండేదేమో నా అభిప్రాయం. ఆయనైతే ఇంకా ఫ్రీగా కూడా చేసి ఉండేవాడు, సొంత కంపెనీ కిందే లెక్క రజనీకాంత్కి మోహన్ బాబు గారి సినిమా అంటే. సో నా ఎక్స్ప్లెనేషన్, నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.